తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో శ్రీ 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 ముత్యాలమ్మ జాతర వైభవంగా ప్రారంభమైంది. అమ్మవారి జాతరకు జిల్లాతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు తరలిరానున్నారు. భక్తులతో ముత్యాలమ్మ ప్రాంగణం సందడిగా మారనుంది. ముత్యాలమ్మ జాతరను ప్రతి ఏటా ఉగాదికి ముందు వచ్చే మంగళవారం నుంచి శుక్రవారం వరకు 4 రోజుల పాటు నిర్వహించడం ఆనవాయితీ. దీనిని ముత్యాలమ్మ జాతర అని పిలుస్తారు. ఈ జాతరకు ఎంతో ప్రత్యేకత నెలకొంది. ఈ నేపథ్యంలో జాతర రోజున అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లోని వివిధ జిల్లాలకు చెందిన భక్తులు సుమారు 5 లక్షల వరకు తరలివస్తారు. జాతరకు వస్తున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ అన్ని వసతులు ఏర్పాటు చేసింది. సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు, కోట, నెల్లూరు ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. 400 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు.
అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఉగాది ముందు వారంలో మంగళవారం మొదలుకొని శుక్రవారం వరకు 4 రోజుల పాటు జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం అనేది జరుగుతోంది. ఆ జాతర మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 2వ తేదీ నుంచి ఏప్రిల్ 5వ తేదీ వరకు, అంటే మంగళవారం నుంచి శుక్రవారం వరకు అమ్మవారికి జాతర మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నట్టుకు పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారి కృపకు పాత్రలవడం కొరకుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకొని ఆ మొక్కుబడులు తీర్చుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం జరిగేటటువంటి జాతర మహోత్సవాల్లో మేము దేవస్థానం తరఫున మొట్టమొదటిసారిగా 3వ తేదీ ఉదయము, 2వ తేదీతో సాయంత్రం, 2వ తేదీ ఉదయం 5 గంటలకు అమ్మవారి పోలేరమ్మ అమ్మవారి నిలుపుతో జాతర మహోత్సవం ప్రారంభమవుతుంది. తర్వాత గురునాథ స్వామి ఉత్సవము 2వ తేదీ, 3వ తేదీ 2 రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేకంగా తయారు చేయించబడినటువంటి బంగారు చీరతో అలంకరించి 2 రోజుల పాటు అమ్మవారు బంగారు చీర అలంకరణలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. 4వ తేదీ అమ్మవారికి వివిధ రకాలైనటువంటి విశేష పుష్పాలతో పూలంగి సేవ నిర్వహించడం జరుగుతుంది. ఇంకా 5వ తేదీ ఉదయం పోలేరమ్మ అమ్మవారిని వెళ్ళనంపడం అనేది జరిగి భక్త మహాశయులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను.
జాతర మహోత్సవం ఏర్పాట్లలో భాగంగా శ్రీత రెవెన్యూ డివిజనల్ గూడూరు వారు మరియు డిఎస్పి గూడూరు వారు వివిధ అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి సమీక్ష సమావేశాన్ని నిర్వహించి ప్రతి డిపార్ట్మెంట్కు కూడా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను వాళ్ళకి సూచనలు జారీ చేయడం జరిగింది. ఆ సూచనల అనుసారంగానే ప్రతి డిపార్ట్మెంటు మా ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు వాళ్ళు ఏర్పాటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ప్రభుత్వ శాఖలు కూడా మాతో సమన్వయం చేసుకొని వాళ్ళ వాళ్ళ విధులను నిర్వర్తించడం అనేది జరుగుతూ ఉంది. ఇకపోతే దేవస్థానం తరఫున అమ్మవారిని దర్శించేటటువంటి భక్తులకు మేము త్రాగునీరు, శానిటేషను, ఉచిత ప్రసాదము, భక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అమ్మవారిని ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం చేసుకునే విధంగా క్యూ లైన్లను అత్యంత పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా భక్తులు ఎండ నుంచి రక్షణ కొరకు వాళ్లకు చలువ పందిళ్ళు, వాళ్ళు పొంగళ్ళు పెట్టుకోవడం కోసంగా మొత్తం శానిటేషన్ నిర్వహించడం, భక్తులకు త్రాగునీటి వసతి, అన్ని రకాల సౌకర్యాలను మేము ఏర్పాటు చేయడం, దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరిగింది.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.